అలివేలు వస్త్రాలయం, నిజాంపేట్, బండారి లేఅవుట్, రోడ్ నెంబర్ 10లో ఉన్నామండి. సో వీళ్ళ దగ్గర ఏంటి అంటే కంప్లీట్ మనకి ఇలాంటి mother and daughter combos, family కాంబోస్లో వీళ్ళు స్పెషల్ అండి. చాలా బాగా డిజైన్ చేశారనమాట. సో ఇది వచ్చేసి మనకి డాటర్ అండ్ మదర్ అవుట్ఫిట్ అనమాట. అలానే ఇది వచ్చేసి మనకి మెన్ కుర్తా వచ్చేస్తుంది. సో ఇలాంటి ఫ్యామిలీ కాంబోస్ అవుట్ఫిట్స్ అయితే వీళ్ళు నెంబర్ ఆఫ్ డిజైన్స్ చేస్తున్నారనమాట. సో శాంపిల్కి నేను ఈ వీడియోలో కొన్ని చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి డాటర్ అండ్ ఫాదర్ది. సో ఇలాంటి మనకి కస్టమైజేషన్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇదేంటి అంటే మనకి కంప్లీట్ మనకి మగ్గం works, embroidery works, machine works. So మనకి డిఫరెంట్ మనకి బ్లౌజెస్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్లో స్టిచెస్ చేస్తారనమాట. సో అలివేలు వస్త్రాలయం, వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల వెరైటీస్ స్టిచ్చింగ్స్, మనకి వర్క్స్ అవైలబుల్గా ఉంటాయి. అలానే మనకి ఇలాంటి రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. సో ఇవన్నీ కూడా నేను ఫుల్ లెంత్ వీడియోలో క్లియర్గా చూపించాను. ఒకసారి ఫుల్ లెంత్ వీడియోని చెక్ చేయండి. మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ వీళ్ళ దగ్గర మెయిన్లీ ఏంటి అంటే బొటిక్ కాబట్టి కస్టమైజేషన్స్, సో ఫాదర్ అండ్ డాటర్కి కానీ, ఫ్యామిలీ కాంబోస్ కానీ, సో మనకి ఇన్స్టా మనకి ఇప్పుడు ఇన్స్టాలో అంతా కూడా ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచెస్ అవే కదా. సో అలాంటి అవుట్ఫిట్స్ మీరు ఏమన్నా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే, సో మనకి ఇది బెస్ట్ బొటిక్ అనమాట. సో ఇలాంటి రెడీమేడ్ డ్రెస్సెస్లో అయితే మనకి సింగిల్ కుర్తీ నుంచి మనకి frock styles, so three piece, two piece saris కూడా అండి, మనకి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. వీటికి రిలేటెడ్ ఫుల్ లెంత్ వీడియో అనేది మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాము. సో ఒకసారి ఫుల్ లెంత్ వీడియోని చెక్ చేయండి. నచ్చితే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you.